ఈరోజు వచ్చిన సమాచారం మేరకు మెడికల్ ఎస్ఐ శ్యామరాజు SRSP canal దగ్గర ఆయన అరెస్ట్ కావడం జరిగింది. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉండే, ఆ ఇద్దరు వ్యక్తులను విచారించగా వాళ్ళ పేర్లు గోల్కొండ హరీష్, అదేవిధంగా బొల్లంపల్లి అభిషేక్ అని వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళ దగ్గర పంచుల సమక్షంలో ఇద్దరి దగ్గర చెక్ చేస్తే 2 kgs 200 grams ganja దొరికింది. ఆ గాంజా వర్త్ వచ్చేసి దాదాపు 1 lakh rupees ఉంటుంది. సో వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఇంతకు ముందు కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి మెట్పల్లిలో. వీళ్ళిద్దరు కూడా మెట్పల్లికి సంబంధించిన నివాసులు. వీళ్ళిద్దరు కూడా చిన్న వయసు వాళ్ళు. వీళ్ళు చదువుకునేటప్పుడు వీళ్ళకి కొంత వీటికి సంబంధించి గాంజాకి సంబంధించి వీళ్ళు పరిచయం అయింది. ఆ పరిచయం వీళ్ళు కొద్దిగా అడిక్ట్ కూడా అయ్యారు. అదేవిధంగా ఇక్కడి నుంచి ఒరిస్సా పోయి కోరాపూర్ అనే జిల్లా ఒరిస్సాలో అక్కడ పోయి దీపక్ అనే వ్యక్తి దగ్గర వీళ్ళు కొనుక్కొని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు కన్జంప్షన్ చేయడమే కాకుండా వేరే వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా కొన్నిసార్లు పోయి వచ్చి వేరే వాళ్ళకు అమ్మడం, తర్వాత వీళ్ళని కన్జ్యూమ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే వాళ్ళు ఒక వారం క్రితం ఒరిస్సాకు పోయి వాళ్ళు రిటర్న్ వచ్చి వాళ్ళకు ఇక్కడ మనకు ఆ సమాచారం మేరకు వేరే వాళ్ళకు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో మనకు ఇవాళ దొరికింది. దీంట్లో ప్రత్యేకంగా మా దగ్గర ఇది గాంజాకు సంబంధించిన అంశాల్లో మన తెలంగాణ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటుంది. అందులో భాగంగా మా ఎస్పీ గారు అశోక్ కుమార్ IPS గారు చాలా దీని మీద ఉక్కుపాదం పెట్టి చాలా పకడ్బందీగా దీన్ని స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో మెట్పల్లిలో, తర్వాత ఇబ్రాహీంపట్నంలో అక్కడ కొన్ని కేసెస్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేష్ గారి ఆధ్వర్యంలో శ్యామరాజు మెట్పల్లి ఎస్ఐ గారు, తర్వాత వాళ్ళ టీము చాలా చక్కగా పనిచేసి చాలా పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ మన ద్వారా దొరుకుతుంది.
ఈ రకంగా గాంజాని పట్టుకోవడం జరిగింది. ప్రత్యేకంగా వాళ్ళను ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ సమాజంలో కూడా ఈ మధ్యకాలంలో మనందరికీ తెలిసి తెలంగాణలో చాలా అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ గాంజా కన్జంప్షన్ చాలా పెరుగుతున్నట్టు, దానికి రిలేటెడ్గా కొన్ని కేసెస్ జరుగుతున్నట్టు కూడా మనందరికీ తెలుసు. సో దాని విషయంలోనే గవర్నమెంట్ చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటుంది. దీంట్లో కేవలం పోలీస్ వాళ్ళు తీసుకునే యాక్షన్ మేము ఎట్లాగో తీసుకుంటాము. దీంతో పాటు మన సమాజం కూడా అందరు పట్టించుకొని వాళ్ళ కుటుంబాలలో పిల్లలకు సంబంధించిన విషయాల్లో వాళ్ళ నడవడికను, వాళ్ళు మెదులుతున్న తీరును, వాళ్ళు ఎవరితోనైతే ఫ్రెండ్షిప్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన విషయాలను కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా పట్టించుకోవాలి. అదేవిధంగా స్కూల్స్లలో కూడా గమనించి స్కూళ్ళల్లో కూడా టీచర్స్ కూడా వాళ్ళ నుంచి పట్టించుకోవాలి. ప్రత్యేకంగా ఫ్యామిలీ ఎక్కువ వీళ్ళ మీద కేర్ తీసుకోవాలి. మా పోలీస్ వాళ్ళకి సంబంధించి మేమైతే చేస్తూనే ఉంటాం, కానీ అయినప్పటికీ కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి. సో మిగతా వాళ్ళు కూడా సమాజంలో కూడా వాటికి సంబంధించిన ఏదైనా సమాచారం వచ్చినప్పుడు మా పోలీస్ డిపార్ట్మెంట్కు చెప్పి సహకరించాలా. మనం మొత్తం టోటల్గా గాంజా లేని సమాజాన్ని మనం నిర్మిద్దామని అందరికీ అప్పీల్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ అమ్మకాలు చేసిన దాంతో పాటు అమ్మకాలు చేస్తున్న వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళతో పాటు దాన్ని ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ మీద ఏమైనా దృష్టి పెట్టే అవకాశం ఉందా సార్?
ఎవరైతే కన్జంప్షన్ ఉందో వాళ్ళ మీద కూడా చేస్తాము. కానీ కన్జంప్షన్ కన్నా ఈ ఎవరైతే తీసుకొని వస్తున్నారో వాళ్ళే ముఖ్యం. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా అక్కడ ఒరిస్సాకు పోయి తీసుకొచ్చే వాళ్ళు వీళ్ళిద్దరు. సో వీళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు. ఇటువంటి వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారో కూడా చూస్తాం. అదేవిధంగా కన్జంప్షన్కి సంబంధించిన దాంట్లో కూడా చూస్తాం, వాళ్ళ మీద కూడా మేము నిఘా పెడతాం. మీరు కూడా ఎక్కడ ఎవరికి సమాజంలో ఎవరికి ఏం తెలిసినా కూడా గాంజాకి సంబంధించిన దాంట్లో అందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ సమాజంలో మనం గాంజా లేని సమాజాన్ని మనం నిర్మిద్దామని కోరుకుంటున్నాం.
ఈ బ్రీతింగ్ అనలైజర్స్ వచ్చినాయి సార్. అవి యూజ్ అవుతున్నాయి. గంజాయి కూడా అనలైజర్స్ వచ్చినాయి బ్రీతింగ్.
అంటే వాటికి సంబంధించి ఇప్పుడు మనం బ్రీతింగ్ అనలైజర్తో ఎక్కువ మనం ఆల్కహాల్కి సంబంధించిన నైట్లో చేస్తున్నాం. వీటికి సంబంధించి కూడా ఇంకా వచ్చినాయి కనుక మనం పూర్తిగా ఉపయోగం లేదు. కానీ దానికన్నా ఎక్కువ ఏంటంటే మనము అది వాడే దగ్గర, అది ఉండే దగ్గర వాళ్ళు ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళ మీద నిఘా పెట్టి చేయడం చాలా ముఖ్యం. కన్జంప్షన్ చేసిన తర్వాత గుర్తుపట్టడం అంటే సరే అతని మీద మనం కేసు చేయొచ్చు. దానికన్నా ఏంటంటే దాని రూట్ కాజ్ నుంచి మనం తీయడం అనేది చాలా కీలకం. ఈ ఒరిస్సా నుంచి తీసుకొచ్చి ఎవరైతే అమ్ముతున్నారో ఇవాళ మనం ఎట్లయితే దొరకబెట్టినామో వీళ్ళు డైరెక్ట్ తీసుకొచ్చే అమ్మేవాళ్ళు, డైరెక్ట్ అక్కడికి పోయి తీసుకొచ్చేవాళ్ళు. సో అటువంటి వాటి మీద మనం చేయడమే చాలా కీలకమైనది. దీనికి అందరూ కూడా మన వాళ్ళు కూడా ఎవరికైనా దృష్టికి వస్తే వాళ్ళందరూ మాకు సహకరించాలి.
ఈ వైరస్ చేస్తే బాగుంటుంది సార్.
వీళ్ళు తీసుకొచ్చిన దాంట్లో చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి వాళ్ళు ఇప్పుడు ఒక కిలో తీసుకొస్తే దానిలో 500 గ్రాములను ఒక 10-15 పార్ట్స్ చేస్తారు.
అదే.
పార్ట్స్ చేసి ఒక్కొక్క దానికి 1000 రూపాయలకు అమ్ముతారు. అంటే వాళ్ళు పోయి వచ్చే దానికి దాదాపు ఒక 10,000 రూపాయల ఖర్చు వస్తే వాళ్ళకు పోయి వచ్చిన తర్వాత ఒక ట్రిప్లో దాదాపుగా 5,000 10,000 వాళ్ళకి లాభం కూడా వస్తుంది.
సప్లై చేసి వాళ్ళు అమ్మినారు.
ఇక్కడ కొనేవారు ఎవరు ఉన్నారో ఏమన్నా తెలిసిందా సార్?
కొనేవాళ్ళు అంటే కన్జ్యూమర్స్ చాలా చోట్ల ఈ పిల్లలే, చాలా మంది పిల్లలు ఉన్నారని తెలుస్తుంది. వాళ్ళ మీద కూడా మేము నిఘా పెడతాము.
మైనర్స్.
వాళ్ళకు కూడా ఇటువంటి అందకుండా చేస్తాము. అదేవిధంగా వాళ్ళు కూడా ఇటువంటి అలవాటు టోటల్గా మార్చుకొని వాళ్ళ ప్రాపర్ పద్ధతిలో ఉండేటట్టు కూడా వాళ్ళ మీద కూడా మేము నిఘా పెడతాము.
అవేర్నెస్ ప్రోగ్రామ్స్
అంటే ఆల్రెడీ జరుగుతున్నాయి, మీకు అందరికీ తెలుసు. మన పోలీస్ డిపార్ట్మెంట్ వీటి మీద ప్రత్యేకంగా చూసుకునే నార్కోటిక్స్ డ్రగ్స్ మనకు ప్రత్యేకంగా ఒక సెక్యూరిటీ బ్యూరో కూడా ఒకటి మన స్టేట్లో ఉంది. అదేవిధంగా మన దగ్గర కూడా ఉంది నార్కోటిక్స్ డ్రగ్స్ సంబంధించి. దాంట్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మన స్కూళ్ళల్లో, తర్వాత కాలేజీలలో చాలా చేస్తున్నాం. అదేవిధంగా మనం సొసైటీలో కూడా కొన్ని ఊళ్ళల్లో కూడా మనం చేస్తున్నాం. సో ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూ నడుస్తున్నాయి.
అవేర్నెస్ ప్రోగ్రాంలో కొందరు మేధావులను, కొందరు ఉపాధ్యాయులు, వాళ్ళ మీద కూడా పార్టిసిపేట్ అయితే బాగుంటుంది.
చేస్తున్నారు. దాంట్లో ఆల్రెడీ చేస్తున్నాము. దాంట్లో ఆల్రెడీ దానికి ఎక్స్పర్ట్స్, కొంతమంది డాక్టర్స్ని, తర్వాత కొంతమంది సైకాలజిస్ట్ని, తర్వాత కొంత సమాజ సేవకులని, వాళ్ళని కూడా మేము ఇన్వాల్వ్ చేస్తున్నాం.
వీళ్ళు రెగ్యులర్ బిజినెస్ సార్, వీళ్ళ రెగ్యులర్ బిజినెస్.
అంటే రెగ్యులర్ అంటే ఒక 3-4 టైమ్స్ పోయారు వీళ్ళు ఇంతకుముందు కూడా. బిజినెస్ ఒక టైప్ బిజినెస్ తర్వాత వాళ్ళు కూడా అలవాటు పడతారు, వాళ్ళు కూడా అలవాటు పడతారు. శ్యామరాజ్, చంద్రశేఖర్, భగవాన్.